హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌమ్య. ఇవాల్టి నుంచి నేనైతే Sowmya crazy world ఛానల్లో అయితే కనిపిస్తానండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్లో వచ్చేసి నేను ఏమి పూజ చేసుకున్నానో అలాగే 2-3 విషయాల్లో నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఆ విషయాలు ఏమిటి అనేది ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం రండి. ముందుగా అయితే ఉదయాన్నే లేసి ఇలా ఇల్లు వాకిలి తడిబట్ట అయితే పెట్టి తర్వాత అయితే వాకిలికైతే పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి తర్వాత నీట్గా ఇలా అయితే ముగ్గు వేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కొని ఇలా అయితే ముగ్గు పెట్టుకున్నాను. చూసారుగా. ఇప్పుడైతే ప్రసాదం చేద్దామనేసి ఇలా బియ్యము, తర్వాత పెసరబ్యాళ్ళు, తర్వాత అందులోనే ఒక గుప్పెడు శనగబేళ్ళు అయితే వేసి ఇలా మెత్తగా అయితే ఉడికించుకున్నాను అన్నాన్ని. తర్వాత అయితే ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న బెల్లాన్ని అయితే వేసి కలుపుతూ ఉన్నాను. తర్వాత ఇందులోకైతే పోపు అయితే గోడంబి, ద్రాక్ష వేసి కొంచెం నెయ్యి అయితే కాచి ఇలా అయితే వేసి కలుపుతూ ఉన్నాను. నేను చెప్పానుగా ఇవాళ చనిపోయిన మా అత్తయ్యకైతే పూజ అయితే చేస్తూ ఉన్నానండి. మా అత్తయ్య చనిపోయి కొని ఒక 13 ఇయర్స్ అయితే అయింది అని చెబుతూ ఉంటారు. మా వారైతే ఇప్పటికీ వాళ్ళ అమ్మని తలుచుకొని రోజంటూ ఉండదు. అందుకే నేను ఈ వీడియోలో కొన్ని విషయాలు అయితే మాట్లాడతాను, నాకు బాధ కలిగిన విషయాలు అన్నానుగా. ఎందుకంటే నేనైతే ఒక దిక్క షాపింగ్కి అయితే వెళ్ళాను బెంగళూరులోనే. వస్తూ ఉండగా సిగ్నల్ అయితే పడింది. అక్కడైతే ఒక ఆవిడ వానలో తడుస్తూ కనిపించింది. ముసలావిడ పాపం అనిపించింది నాకు. ఆవిడ వానలో తడుస్తూ ఉందేమో అనుకున్నాను. తర్వాత నేనైతే క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తూ ఉన్నానుగా. అక్కడికి వచ్చి డోర్ అయితే తట్టింది. డోర్ తీసి చూస్తే ఆమె అయితే నన్ను ఏమైనా సాయం చేయమని అడిగింది. నేనైతే సాయం అయితే చేశానండి. కానీ నాకు తర్వాత చాలా బాధ అనిపించింది. వయసు అయిపోయిన ముసలి వాళ్ళని ఇలా అయితే వదిలేస్తారుగా, నాకు చాలా బాధ అనిపించింది. అందుకే ఆ విషయం మీతో అయితే షేర్ చేసుకుందామని చేస్తూ ఉన్నాను. తర్వాత ఒక 2-3 విషయాలైతే నేనైతే విన్నాను. నేనైతే చూడలేదండి. ఈ విషయం అయితే నేను చూశాను. నిజంగా చెబుతున్నానండి, అలా అయితే జరిగింది. నాకు చాలా బాధ అయితే అనిపించింది. ఎందుకో నాకు ముసలి వాళ్ళని చూస్తే కొంచెం బాధగా అయితే అనిపిస్తుంది. మనమైతే సాయం చేసే పరిస్థితులలో ఉంటే మాత్రం ఎప్పుడూ సాయం అయితే చేయాలి ముసలి వాళ్ళకి. కొంచెం ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే సాయం చేస్తే చాలా మంచిది. అది మన పిల్లలకి, మన కుటుంబానికి చాలా మంచిది. ఫస్ట్ అయితే నేనైతే ఏం విషయం విన్నాను అని అనుకుంటూ ఉన్నారుగా. నేనైతే మా వారు చెప్పారు, ఎవరో ఒక ముసలావిడనైతే తీసుకొని వెళ్ళి వాళ్ళ అబ్బాయి అయితే తీసుకువెళ్ళి ఒక ముళ్ళ పొదల అడవిలో అయితే వదిలారంట. ఆవిడ అక్కడే ఒక 3 డేస్ 4 డేస్ అయితే ఉనింది అని చెప్పారు.
అదైతే విన్నాక నాకు చాలా బాధ అనిపించిందండి. వయసు అయిన తల్లిదండ్రుల్ని అలా అయితే ఎవరు వదలకూడదు. ఎందుకంటే పాపం ఆవిడ అక్కడ అన్నం లేక నీళ్ళు లేక ఎంత బాధపడి ఉంటుందోకా. మనము చిన్న వయసులో మన పేరెంట్స్ మనల్ని ఎంత బాగా చూసి ఇంత వాళ్ళని చేసుంటారు. అలా చేయడం చాలా తప్పు కదా. తర్వాత ఇంకో విషయం అయితే, ఒక అతను వాళ్ళ నాన్ననైతే చాలా ముసలివాడు అయిపోయిన తర్వాత అతనికైతే పింఛను ఒక 30,000 అయితే వస్తుందంట. అయినా కానీ ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి ఆపరేషన్ చేయాలంటే చాలా లక్షలు అవుతుంది అని చెప్పేసరికి తీసుకోపోయి యావదో బస్ స్టాండ్లో అయితే వదిలేశారు అని చెప్పారు, మా వారు చెప్పారు. అవి అయితే నేను ఇన్ని నాకు చాలా బాధ కలిగింది. ఎవరు అలా అయితే చేయొద్దండి. ఎందుకంటే మనల్ని చిన్నప్పటి నుంచి ఎంతో జాగ్రత్తగా ఎంతో ప్రేమగా సాకే తల్లిదండ్రుల్ని మన చేతిలో అయినంత మనమైతే ఎప్పుడూ వదలకుండా చూసుకోవాలి. ఇది అయితే నేను చెప్పిన మీ అందరికీ బోర్ కొట్టదని చెబుతూ ఉన్నాను. ఇలా మంచి విషయాలు షేర్ చేయడం అని ఇప్పుడు వీడియోలో అయితే ఇలా మంచి విషయాలు అయితే షేర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అందుకే ఇలా షేర్ అయితే చేశానండి. ఇప్పుడైతే దోసకాయ పుల్లగూర అయితే చేస్తూ ఉన్నాను. దోసకాయ పుల్లగూర కోసం, దోసకాయ కాదండి ఇది, బీరకాయ పుల్లగూర అయితే చేస్తూ ఉన్నాను. నాకు బీరకాయ పుల్లగూర అంటే చాలా ఇష్టం. అందుకే ఇలా బీరకాయ పుల్లగూర అయితే నేను చేస్తూ ఉన్నాను. నాకు ఇష్టం కదా, అందుకే పూజలో అయితే పెట్టేకి ఇప్పుడైతే శ్రావణ మాసం కాబట్టి నాన్ వెజ్ ఏమీ తినకూడదు అనేసి ఇలా బీరకాయ పుల్లగూర అయితే చేస్తూ ఉన్నాను. తర్వాత ప్రసాదం అయితే చేశానుగా. తర్వాత అయితే కందిబేళ్ళ పచ్చడి అయితే చేసి పక్కన ఉంచాను. ఇలా బీరకాయ పుల్లగూర అయితే కాస్త మెదిపి తిరగమాత అదే తిరగమాత తర్వాత పోపు అయితే పెట్టుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒక 2 డేస్ అంటే ఒక రోజు ఇడిసి నెక్స్ట్ డే తింటే ఇది టేస్టే మారుతుంది, చాలా టేస్ట్గా అయితే అనిపిస్తూ ఉంది. తర్వాత అయితే నేను అన్నం అయితే వండి పక్కనుంచుకున్నాను. తర్వాత రాగి సంగటి అవి అన్నీ అయితే చేశానండి. ఈ వీడియోలో చూపించానో లేదో గుర్తయితే లేదు. ఇప్పుడైతే నేను పోపు పెడుతూ ఉన్నానండి బీరకాయ పుల్లగూరకి. నేను ఇందాకటి నుంచి దోసకాయ దోసకాయ అంటున్నానుగా, ఎందుకంటే ఇవాళ నేను దోసకాయ కర్రీ చేశాను. అందుకే బీరకాయ అన్న విషయం మర్చిపోయి దోసకాయ దోసకాయ అని చెప్పాను, ఏమీ అనుకోకండి. తర్వాత ఇప్పుడైతే బీరకాయ పుల్లగూరకైతే పోపు అయితే పెట్టేశాను. మా ఇంటి బయట అయితే చాలా సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి, ఏమీ అనుకోకండి. ఎందుకంటే ఇక్కడ కొంచెం సిటీ కదా, బయట అయితే కొంచెం గాడీల సౌండు. తర్వాత అయితే ఇప్పుడు గణేష పండగ అయితే చేస్తారుగా, అందుకే పిల్లలైతే కొంచెం గలబా గలబాగా అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు.
నేను చెప్పినట్టు నా ఛానల్ అయితే ముందుగా ఉన్న ఛానల్ అయితే పోయేసిందండి. నేనైతే ఒకే ఛానల్ అయితే పెట్టుకొని ఉన్నాను. ఆ ఛానల్ అయితే పోయేసింది. అది ఎందుకు పోయింది అనేది ఇంకొక వీడియోలో అయితే డీటెయిల్స్గా అయితే చెబుతాను. అయితే చాలా బాధగా అయితే అనిపించిందండి ఆ ఛానల్ పోయినప్పుడు. ఎందుకంటే చాలా కష్టపడి అయితే చేశాను నేను. నాకు అసలు ఏమి అంటే ఏమీ తెలియదు, ఏమీ రాదు. నేను చాలా వరకు కష్టపడి ఎడిటింగ్ నేర్చుకొని, తర్వాత వాయిస్ చెప్పేది నేర్చుకొని, తమ్నేల్ చేసేది ఎలా అని నేర్చుకొని, ఇంతంతా చేసి ఒక్కో రోజు డబ్బింగ్ చెప్పేటప్పుడు అయితే నాకు తలనొప్పి వచ్చేది. ఎందుకంటే నాకు తెలియదుగా డబ్బింగ్ చెప్పేకి. ఎన్నో సతి కట్ చేసి మళ్ళీ మళ్ళీ చెప్పి చేసేదాన్ని. కానీ ఆ ఛానల్ డిలీట్ అయిపోయినప్పుడు నాకు చాలా బాధ అయితే అనిపించింది. మనం ఏమీ చేయలేముగా, మన చేతిలో అయితే ఏమీ ఉండదు. కానీ నా రిక్వెస్ట్ అయితే చిన్న చిన్న ఛానల్ని కొని అందరూ ఎంకరేజ్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఎంత కష్టపడినానో వాళ్ళు అంతే కష్టపడి ఉంటారుగా అనేసి నాకైతే అలా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఛానల్ పోయినందుకు నిజంగా ఏడుపు ఒక్కటే రాలేదు, అంతేగాని చాలా బాధేసింది. ఒక రోజంతా నాకు చాలా బాధ అనిపించి నిద్ర అయితే రానేలేదు, భలే బాధ అనిపించింది. ఇప్పుడైతే అన్నం అయితే వండేసి తర్వాత అయితే నేను మా అత్తయ్యకైతే పూజ అయితే చేసుకున్నానండి. చూసారుగా బీరకాయ పుల్లగూర ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే నేను అన్నం చేసి తర్వాత వంటలన్నీ రెడీ అయితే చేసి పక్కన ఉంచుకున్నానండి. తర్వాత ఇలా ఫ్రూట్స్ పూలు అయితే తెచ్చి మా అత్తయ్యకి అయితే పూజ చేసాంగా, ఆ పూజ అయితే నేను చూపించలేదు. కానీ ఇలా వంట చేసి ఫ్రూట్స్ అవన్నీ పెట్టి అయితే ఇలా పూజ అయితే చేసుకున్నామండి. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన విషయాల గురించి అయితే ఏమైనా పొరపాట్లుంటే క్షమించండి. తర్వాత నా ఛానల్ Sowmya crazy వరల్డ్ను లైక్ చేయండి.